Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో బలిజ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, ఎంపీ బీకే పార్థసారథి, అహుడా చైర్మన్ టీసీ వన్ విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న బలిజ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పెనుగొండను రెండవ రాజధానిగా ఎంచుకొని రాజ్యమే లేనటువంటి శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ఆవిష్కరణ చేయడం మాకు పూర్వజన్మ అదృష్టమని నాయకులు తెలిపారు. గతంలో బలిజ కులస్తులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 50 సెంట్లు స్థలాన్ని బలిజ కులస్తులకు చట్టబద్ధంగా చేసి ఇవ్వడం జరిగిందన్నారు. ఎంపీ నిధుల కింద కోటి రూపాయలతో భవన నిర్మాణానికి తోడ్పడడానికి మంత్రి సవితమ్మ, ఎంపీ బీకే పార్థసారథి కోరారు. బలిజ కులస్తుల్ని భవన నిర్మాణానికి తన వంతు సహాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ నరసింహారావు గారికి, అదేవిధంగా కార్పొరేషన్ డైరెక్టర్, అదేవిధంగా రాష్ట్ర
మొదటిగా మా కాపు కులస్తులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొదటిసారి మనం ఈ సమావేశం అవుతున్నాం. ఎన్నికల సమయంలో మీరందరూ మా కూటమి ప్రభుత్వానికి సహకరించి ఓటేసి భారీ మెజార్టీతో మీ సవితమ్మను, మీ పార్థసారథిని గెలిపించినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి శ్రీకృష్ణ దేవరాయల గురించి ఇందాకే పెద్దలు పార్థసారథి గారు చెప్పారు. మరి ఈ రోజు రాయలేని కొండ మన పెనుగొండ ఈ రోజు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనే అవకాశం కల్పించిన మా సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు పగలంతా యుద్ధాలు చేసి రాత్రంతా ప్రజల సంక్షేమం కోసం మరి మారు వేషంలో తిరిగి ప్రజల పరిపాలన ఎలా చేయాలి, రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మరి 15 సంవత్సరాల కిందటే ఈ రోజుకి నేటికి నాటికి శ్రీ మొత్తం చరిత్రలో నిలిచిపోయిన రాజు మన శ్రీకృష్ణ దేవరాయలు అన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహావిష్కరణ చేశాం. మరి భావి తరానికి శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎలాంటి సందేశం ఇచ్చారో, ఎలా పరిపాలన చేశారో మనం ఎప్పటికప్పుడు మనం నెమరు వేసుకుంటూ ఉండాలి. శ్రీకృష్ణ దేవరాయలు కోరుకున్న మరి ఆశయాలని మనమంతా కొనసాగించాలి. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారు చెరువు తవ్విస్తే ఈ రోజు అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో తీసుకొచ్చిన అపర భగీరథుడు అంటే శ్రీకృష్ణ దేవరాయలు గారిని స్ఫూర్తిగా తీసుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి కాపు కులస్తుల కంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కాపు కులస్తులు కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో మరి కాపులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం 14-19లో తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని మీరు అందరూ గుర్తించుకొని మళ్ళీ కూటమి ప్రభుత్వానికి గొప్ప అవకాశం కల్పించారు. మరి నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి విగ్రహావిష్కరణ గతంలో 14-19లో ఇప్పటి పార్లమెంట్ సభ్యులు, అప్పటి శాసన సభ్యులు బికే పార్థసారథి గారు మరి ఇక్కడ ఉన్నప్పుడు మరి స్థలం కేటాయించారు. మరి దాంట్లో మళ్ళీ ప్రభుత్వం రావడంలో దాన్ని గాలి వదిలేశారు. మీరు కూడా చాలా మంది ప్రశ్నించారు, మా స్థలము మాకు చెక్బందులేసి నీట్గా మాకు సబ్డివిజన్ చేసి ఇవ్వండి అన్నారు. కానీ మా కాపు కులస్తులందరూ నాకు ఎన్నికల సమయంలో అడిగింది, అమ్మా ఆ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో స్థలం ఇచ్చారు, కానీ మాకు దాన్ని ఏమి చట్టబద్ధంగా మాకు చేయలేదు గత ప్రభుత్వం, మళ్ళీ మీరు అధికారంలోకి వస్తానే చట్టబద్ధంగా చేసేయాలన్నారు. మరి మీకు 50 సెంట్ల స్థలం చట్టబద్ధంగా చేయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈడబ్ల్యూసీ శాఖ ద్వారా మరి భవనానికి కూడా నాకు చేతనైనంత సహాయం చేస్తా. మరి మన ఈ వేదిక ద్వారా మా కాపు కులస్తుల తరఫున మన బీకే పార్థసారథి గారిని ఎంపీ నిధుల ద్వారా కూడా కోటి రూపాయలు అందజేయవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, కాబట్టి ఎందుకంటే ఎంపీ నిధులైతే త్వరగా ఇవ్వచ్చు, ఎందుకంటే గతంలో ఇక్కడ ఉప్పర సంఘానికి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కాపులకు కూడా మేము స్థలం ఇచ్చాం. గతంలో మీరు ప్రోత్సహించిందే 1 కోటి రూపాయల నిధులు కూడా మా కాపు భవన్లకు ఇవ్వాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, నిజంగా ఈ కార్యక్రమం ఇంకా చాలా సేపు ఉండాలి, కానీ ఈ రోజు బాలకృష్ణ గారు హిందూపూర్లో ప్రోగ్రాం ఉంది, మళ్ళా ఇక్కడికి రావాలి.
సోమందేపల్లి మండల కేంద్రంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కృష్ణదేవరాయలకి మనకి అవినాభావ సంబంధం ఉంది. దానికి కారణం మన ప్రాంతం, మన పెనుగొండ ప్రాంతంలో పెనుగొండ రెండవ క్యాపిటల్ సిటీగా ఏర్పాటు చేసుకుని పరిపాలించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పాలంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన పరిపాలనలో ఆ రోజుల్లో తవ్వించాడంటే ఆయన దూరదృష్టి. ఇది కరువు. ఈ ప్రాంతంలో నీరు అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. నీరుంటేనే ఏదైనా సాధించేదానికి, పంటలు పెట్టుకునేదానికి, రైతులు సుఖ సంతోషంతో ఉండేదానికి ఆనాడు చెరువులను కూడా నిర్మించడం జరిగింది. కృష్ణదేవరాయల కాలంలోనే నిర్మించడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, పెనుగొండ కొండ మీద కూడా చూస్తే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉండేది, దాన్ని శిథిలావస్థ చేరుకోవడం జరిగింది. ఇప్పుడు గగనమహల్ గుర్తుంది. అదేవిధంగా ఆ రోజు మంత్రిగా మహామంత్రి మెంబర్స్ ఇప్పటికీ అక్కడ ఆయన గోరి సమాధి కూడా అక్కడ ఉంది. కాబట్టి మనకి కృష్ణదేవరాయల కుటుంబాలకి సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా మంచిగా పరిపాలించినటువంటి దక్షుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనను మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు మనందరికీ తెలుసు, అక్కరాయలు బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. తర్వాత క్రమంలోనే శ్రీకృష్ణదేవరాయలు కూడా హంపి దగ్గర రాజధాని ఏర్పాటు చేసుకుని పరిపాలన చేస్తూ సుదీర్ఘమైనటువంటి పరిపాలన చేస్తూ ప్రజలు ఎంతో సుఖ సంతోషంతో ఉండే విధంగా పాలించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయన ఒక బలిజ కులస్తులకే కాదు, అన్ని వర్గాల ప్రజలను పాలించినటువంటి వ్యక్తి. అందరి వాళ్ళకి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, కొందరి వాడు కాదు. అదేవిధంగా ఈరోజు బలిజ సోదరులు కూడా ఇక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బలిజ కులస్తులు కూడా గతంలో కూడా నేను 2014లో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సందర్భంలో దాదాపుగా 50 సెంట్ల స్థలాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా పెనుగొండ పట్టణంలో కూడా చూసినట్లయితే 1,50,00,000 రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని కూడా అక్కడ కూడా బలిజ కులస్తులకు ఇవ్వడం కూడా జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలిసి సుఖం. మీరు కూడా ఐకమత్యంగా ఉండండి. మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయాలంటే మీరు కలిసికట్టుగా ఉండాలి. మీరు విభజించి పాలించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ కాలంలో, ఆనాడు బ్రిటిష్ కాలంలో మాదిరి. కాబట్టి ఐకమత్యంగా ఉండి అదేవిధంగా మీరు కూడా ఎవరైతే మీకోసం పాటుపడతారో వాళ్ళు కూడా మీరు ఆశీస్సులు ఇవ్వండి. భవిష్యత్తులో కూడా మీకు కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.